నమస్తే, welcome to special focus. ఎత్తు పల్లాలు, ఒడిదుడుకులు, గెలుపోటములు లేకపోతే మనిషి జీవితానికి అర్థం లేదు. ఇక రాజకీయ నేతల జీవన ప్రయాణంలో ఉత్థాన పతనాలు సర్వసాధారణం. ఓ విజయం అసామాన్య వ్యక్తిగా పేరు తెస్తే మరో పరాజయం నిలువునా కుదిపేస్తుంది. ఓ అపజయం అవమాన భారం మిగిలిస్తే మరో అసాధారణ గెలుపు అద్భుత అవకాశాలను అందిస్తుంది. లేచి పడడం, పడి లేవడం అసలైన నాయకుని సహజ లక్షణం. కానీ రాజకీయాల్లో ఏదీ శాశ్వతం కాదని, పదవి ఉంది అధికార దర్పం ప్రదర్శించడానికి కాదని, పదవులకు సేవ చేయలేకని గుర్తించడంలోనే అసలు గెలుపు సూత్రం దాగి ఉంది. ఆ సూత్రాన్ని మనసా వాచా నమ్మి అందివచ్చిన అవకాశంతో అద్భుతాలు సృష్టించి అసాధారణ దురంధరుడని మారి మేరునాగధీరుడిగా ఎదిగి సరికొత్త చరిత్ర సృష్టించి తాను సృష్టించిన చరిత్రను తానే తిరగరాసిన ఒకే ఒక్కడు నారా చంద్రబాబు నాయుడు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 74 ఏళ్ల చంద్రబాబు ముందు నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణం రూపంలో అనేక సవాళ్లున్నాయి. అయితే అపార అనుభవం, వినూత్న ఆలోచన విధానం, మేలు కలయికతో ఆ సవాళ్లను చంద్రబాబు సమర్థవంతంగా ఎదుర్కోగలనన్నది ఆంధ్రుల అపార విశ్వాసం.
నవ్యాంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు దేశంలోని సీనియర్ రాజకీయ నాయకుల్లో ఒకరు. 74 ఏళ్ల ఆయన జీవితంలో 45 ఏళ్లుగా ఆయన ప్రజల నాయకుడిగానే ఉన్నారు. ఆయన జీవితంలో గెలుపోటములు అతి సాధారణం. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటే 15 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఇప్పుడు మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చి దేశ రాజకీయాల్లోనే కీలకమైన వ్యక్తిగా ఆయన ఎదిగిన ప్రస్థానం అసామాన్యం, అనితర సాధ్యం. సుదీర్ఘకాలం టీడీపీ అధినేతగా, ప్రతిపక్ష నేతగా పార్టీని చెక్కు చెదరకుండా కాపాడిన చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న అన్ని సమయాల్లోనూ తనకంటూ ఓ చరిత్ర సృష్టించుకున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఆయన చేపట్టిన కార్యక్రమాలు విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి సీఎం అయ్యే అవకాశం కల్పించాయి. నవ్యాంధ్ర తొలి సీఎంగా చూపిన మార్క్ మరోసారి ముఖ్యమంత్రి అయ్యేందుకు కారణమైంది. 2019 ఎన్నికల్లో కేవలం 23 స్థానాలకు పరిమితమైన టీడీపీ ఈ ఎన్నికల్లో జనసేన, బీజేపీతో కలిసి కూటమిగా మారి క్లీన్ స్వీప్ చేసింది. ఘోర ఓటమిని ఘన విజయంగా మార్చడం అందరికీ సాధ్యం కాదు. కానీ అది చేసి చూపారు చంద్రబాబు. బీజేపీ నేతృత్వంలో కేంద్రంలో వరుసగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలోనూ కీలకంగా మారి జాతీయ స్థాయిలో సత్తా చాటారు. టీడీపీకి పునర్వైభవం కల్పించారు. టీడీపీ పని అయిపోయిందనుకున్నప్పుడల్లా పార్టీని అధికారంలోకి తీసుకురావడం చంద్రబాబు గొప్పతనం.
2004, 2009లో వరుసగా అధికారం కోల్పోయినప్పటికీ తెలంగాణ ఉద్యమ ప్రభావాన్ని తట్టుకుని పార్టీని పటిష్టంగా నిలిపిన చంద్రబాబు విభజన తరువాత ఏపీలో టీడీపీని అధికారంలోకి తీసుకొచ్చారు. గత ఎన్నికల్లో 23 సీట్లే సాధించడంతో టీడీపీ మనుగడపై నెలకొన్న సందేహాలకు ఈ ఎన్నికల్లో 135 సీట్లు సాధించడం ద్వారా సమాధానమిచ్చారు. వచ్చే 5 ఏళ్లలో నవ్యాంధ్రప్రదేశ్ను కూడా ఇలాగే అభివృద్ధి పరంగా పరుగులు పెట్టిస్తారని ఆంధ్రులు నమ్ముతున్నారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.
1975లో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా రాజకీయ ప్రయాణం మొదలుపెట్టి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యేదాకా ఆయన రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎత్తుపల్లాలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో విజన్ 2020 కింద చేపట్టిన కార్యక్రమాలతో దేశ విదేశాల్లో గుర్తింపు పొందారు చంద్రబాబు. 1996, 2004 మధ్య జాతీయ రాజకీయాల్లోనూ చంద్రబాబుది కీలక పాత్ర. యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా, ఎన్డీఏ కన్వీనర్గా ఉన్న చంద్రబాబు ప్రధానమంత్రులు, రాష్ట్రపతి ఎంపికలో కీలక పాత్ర పోషించారు. ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలోనూ 2009లో తృతీయ ఫ్రంట్ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. తరువాత స్థానిక పరిస్థితులతో రాష్ట్రాల రాజకీయాలకే పరిమితమయ్యారు. గత ఎన్నికల్లో టీడీపీ ఘోర ఓటమి వ్యక్తిగతంగానూ ఆయనకు అనేక ఇబ్బందులు తెచ్చిపెట్టింది. 52 రోజుల పాటు జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ ఆటుపోట్లన్నింటినీ ఎదుర్కొని ఆంధ్రప్రదేశ్లో టీడీపీని మళ్లీ అధికారంలోకి తెచ్చారు చంద్రబాబు. ఈ ఎన్నికల రూపంలో మరోసారి ఆయనకు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పే అవకాశం లభించింది. నవ్యాంధ్రప్రదేశ్లో రెండోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు ముందు అనేక సవాళ్లున్నాయి. అమరావతిని పూర్తిస్థాయి రాజధానిగా తీర్చిదిద్దడం, పారిశ్రామికాభివృద్ధి, రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పన, పోలవరం నిర్మాణం వంటివి కొత్త ప్రభుత్వం ప్రాధాన్యత అంశాలుగా చేపట్టి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాల్సి ఉంది. విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి సీఎంగా ఉన్నప్పటికంటే వచ్చే 5 ఏళ్ల కాలమే చంద్రబాబుకు కఠిన పరీక్షలు ఎదురుకానున్నాయి. టీడీపీ జనసేన మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన భారీ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రాష్ట్రాభివృద్ధిని పరుగులు పెట్టించాల్సిన బృహత్తర బాధ్యత చంద్రబాబు మీద ఉంది. ముఖ్యమంత్రిగా ఉన్న అపార అనుభవం, నూతన ఆలోచనలు, పోరాటతత్వం, ఏమీ లేని స్థాయి నుంచి అన్నీ సృష్టించగల నేర్పు, ఓర్పు, ఊహించని ఎత్తుగడలతో చంద్రబాబు అనుకున్న లక్ష్యాలన్నీ సాధిస్తారని, ఆంధ్రుల అంచనాలు అందుకుంటారని, నమ్మకాలను నిలబెడతారని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
రాజకీయ లక్ష్యాలు వేరు, రాష్ట్ర అవసరాలు వేరు. ఈ రెండింటినీ సమన్వయం చేసి సాధ్యం చేయడం చంద్రబాబు గొప్పతనం. రాష్ట్రంలో టీడీపీ గెలిచి చంద్రబాబు సీఎం కావాల్సిన అవసరం వ్యక్తిగతంగా ఆయనకు ఎంత ఉందో ఆంధ్రప్రదేశ్కు అంతే ఉందన్న అభిప్రాయం ప్రజల్లో ఉండడంలోనే ఆయన విజయ సూత్రం దాగుంది. పరిపాలకుడిగాను పార్టీ అధినేతగాను ఆయన సాధించిన గెలుపులు, ఎదుర్కొన్న అడ్డంకులు, ఎత్తుపల్లాలు వర్తమాన రాజకీయాల్లో ఓ పాఠ్యాంశం. పోల్ మేనేజ్మెంట్, ఎలక్షనీరింగ్ లో ఆరితేరిన నాయకుడన్న గుర్తింపు రాజకీయాల్లో ఉంటే అభివృద్ధిని పరుగులు పెట్టించడంలో, పెట్టుబడులు రప్పించడంలో, పాలనపై తన మార్కు చూపడంలో సీఎంగా చూపిన కార్యదక్షత చంద్రబాబును ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, నవ్యాంధ్రప్రదేశ్కు సీఈఓ అన్న ఘనత తెచ్చిపెట్టాయి.
సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు ఓటర్ల నాడి పసిగట్టడంలో సిద్ధహస్తులు. అదే చంద్రబాబు రాజకీయ జీవితంలో ఎక్కువ విజయాలు సాధించడానికి కారణమైంది. ఏ ప్రాంతీయ పార్టీ నేతకు సాధ్యం కాని రీతిలో జాతీయ స్థాయి రాజకీయాల్లో కీలక పాత్ర పోషించడానికి పొత్తుల విషయంలో ఆయన అనుసరించే సమయానుకూల వైఖరి ఉపయోగపడింది. అలాగే టీడీపీ అధినేతగా, ఓ రాజకీయ నాయకునిగా చంద్రబాబు వేరు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు వేరు. సీఎం అనే పేరు కన్నా సీఈఓ అన్న గుర్తింపే తనకు బాగుంటుందని చెప్పే చంద్రబాబు వినూత్న ఆలోచనలు, ముందు చూపుతో పాలనపై తన మార్కు చూపారు. అభివృద్ధికి కొత్త నిర్వచనం చెప్పడంలోనూ, విశాల భారతదేశంలో తాను పాలించే రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు తీసుకురావడంలోనూ తనకు తానే సాటి అనిపించుకున్నారు. భారతదేశ రాజకీయాల్లో చంద్రబాబుకు ముందు, తరువాత అని చెప్పడానికి కారణం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాష్ట్ర రాజధాని హైదరాబాద్ను ఆయన నిలిపిన విధానం. 1995లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి 2004లో పదవి కోల్పోయే వరకు అభివృద్ధే కేంద్రంగా పాలన సాగించారు చంద్రబాబు. సంస్కరణలను పరుగులు పెట్టించి వినూత్న ఫలితాలు రాబట్టారు. దేశానికే హైదరాబాద్ను బ్రాండ్ అంబాసిడర్గా మార్చాలన్న ఆశయంతో శ్రమించారు. చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర సీఎం కాకముందు ప్రపంచ దేశాల నేతలు, అంతర్జాతీయ కంపెనీల అధినేతల పర్యటనలు ఢిల్లీ, ముంబైకే పరిమితమయ్యేవి. కానీ బిల్ క్లింటన్ మొదలుకుని బిల్ గేట్స్ దాకా అందరినీ హైదరాబాద్ రప్పించిన ఘనత చంద్రబాబుది. ఎవరికీ సాధ్యం కాని రీతిలో విజన్ 2020 లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగారు. పనిచేసే ముఖ్యమంత్రిగా, అధికారులను ఉరుకులు పరుగులు పెట్టించే సీఎంగా గుర్తింపు పొందారు. విద్యా విధానం రూపురేఖలు మార్చేశారు. తెలుగు రాష్ట్రాలు IT నిపుణుల తయారీ కేంద్రంగా మారడంలో కీలక పాత్ర పోషించారు. ఎన్నికలప్పుడు తప్ప మరెప్పుడు నేతలు రాజకీయాలు మాట్లాడకూడదని, మిగిలిన అన్ని సమయాల్లో రాష్ట్రాభివృద్ధి కోసమే పనిచేయాలని చంద్రబాబు చెబుతుండేవారు. 2004 ఎన్నికల్లో ఓటమి తరువాత పార్టీపై పూర్తిగా దృష్టి పెట్టారు చంద్రబాబు. టీడీపీ అధినేతగా, ప్రతిపక్ష నేతగా కీలక పాత్ర పోషించారు. 5 ఏళ్ల పాటు సమర్థవంతమైన ప్రతిపక్ష నేతగా ఉన్నారు. 2009 ఎన్నికల నాటికి టీఆర్ఎస్ వామపక్షాలతో టీడీపీ పొత్తు పెట్టుకుని మహాకూటమిగా ఏర్పడి పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో ఓటమి, కాంగ్రెస్ విజయం, వైఎస్ మరణం, తెలంగాణ ఉద్యమం తీవ్ర రూపం దాల్చడం వంటి సవాళ్ల మధ్య పార్టీని పరిరక్షించారు చంద్రబాబు. ఫక్తు రాజకీయవేత్తగా నిర్ణయాలు తీసుకున్నారు. వరుసగా 10 ఏళ్ల పాటు అధికారం లేకపోతే ప్రాంతీయ పార్టీల మనుగడ అసాధ్యమన్న అభిప్రాయం తప్పని నిరూపించారు. అయితే 2014 ఎన్నికల నాటికి టీడీపీ, విభజన ఆంధ్రప్రదేశ్ రెండు ఒకే పరిస్థితుల్లో ఉన్నాయి. తప్పనిసరిగా అధికారంలోకి రావాల్సిన స్థితి టీడీపీది. అదే సమయంలో చంద్రబాబు లాంటి అనుభవజ్ఞుడైన విజనరీ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అనివార్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్ది. 2014 ఎన్నికల విజయం వ్యక్తిగతంగా చంద్రబాబుకు, పార్టీ పరంగా టీడీపీకి ఎంత ప్రతిష్ట తెచ్చిందో కొత్త రాష్ట్రానికి అంతే గుర్తింపు ఇచ్చాయి. విభజన బాధిత రాష్ట్రంగా మిగిలిపోయిన ఏపీకి చంద్రబాబు రూపంలో సరైన నాయకుడు దొరికారన్న అభిప్రాయం దేశమంతా వ్యక్తమైంది. 2019 ఎన్నికల్లో ఘోర ఓటమి తరువాత టీడీపీ ఆ పార్టీ చరిత్రలోనే ఎన్నడూ లేనంత ఒడిదుడుకులు ఎదుర్కొంది. 175 స్థానాలకు పోటీ చేసి కేవలం 23 స్థానాల్లో గెలవడంతో అధికార పార్టీ నేతల విమర్శలు, ఒత్తిళ్లు, నేతలపై కేసులు, కార్యకర్తల ఆక్రందనలతో టీడీపీ మనుగడపైనే సందేహాలు నెలకొన్న పరిస్థితి. తన సుదీర్ఘ రాజకీయ జీవిత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా చంద్రబాబు కేసుల ఊబిలో చిక్కుకుపోయారు. జైలు జీవితం గడిపారు. పార్టీ పరంగా పరిస్థితి ఇలా ఉంటే ఆంధ్రప్రదేశ్ స్థితిగతులు మరోలా ఉన్నాయి. వైసీపీ 3 రాజధానుల అంశంతో ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయింది. అమరావతి నిర్మాణం ఆగిపోవడం, పెట్టుబడులు నిలిచిపోవడంతో రాష్ట్రాభివృద్ధిపై తీవ్ర ప్రభావం ఏర్పడిందన్న విమర్శలొచ్చాయి. ఆ పరిస్థితుల్లో టీడీపీ అధికారంలోకొచ్చి చంద్రబాబు సీఎం కావడం పార్టీ పరంగా ఎంత అవసరమో ఆంధ్రప్రదేశ్ను గాడిన పెట్టడానికి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిన అనివార్యత అంతకన్నా ఎక్కువ ఉందన్న అభిప్రాయం రాష్ట్రమంతా నెలకొంది. ఈ పరిణామాలన్నీ 23 సీట్ల టీడీపీని కూటమిగా 164 సీట్ల మెజారిటీ సాధించేలా చేశాయి.
యూత్ కాంగ్రెస్ నేత నుంచి నాలుగోసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టడం దాకా చంద్రబాబు సాగించిన రాజకీయ ప్రయాణం అనేక సవాళ్లతో కూడుకుంది. వాటన్నింటిలోని చంద్రబాబు రాజకీయ జీవితంలోనే ఎక్కువ విమర్శలు ఎదుర్కొన్న అంశం 1995 ఆగస్టు సంక్షోభం. కానీ ఆ తర్వాత పార్టీలోనూ రాజకీయాల్లోనూ అందరి నాయకుడిగా ఆయన ఎదిగిన తీరు అసామాన్యం. అలాగే విభజన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 2014, 2019 మధ్య ఆయన రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన విధానము అలాంటిదే. 2019 ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా చేపట్టిన కార్యక్రమాలు, నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కనబర్చిన పనితీరే ఆయన మరోసారి సీఎం అయ్యే పరిస్థితులను సృష్టించాయి.
అతి చిన్న వయసులోనే రాజకీయాల్లో ప్రవేశించారు చంద్రబాబు. ఆయన జీవితంలో ఎక్కువ భాగం రాజకీయ నాయకుడిగానే గడిచింది. విద్యార్థి నాయకుడిగా ఉన్న సమయంలో 1970లో యూత్ కాంగ్రెస్లో చేరి తరువాత ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. 1978లో తొలిసారి ఎమ్మెల్యే, 1980లో తొలిసారి మంత్రి అయ్యారు. అప్పటికి ఆయన వయసు 30 ఏళ్లే. తలపండిన రాజకీయ నేతలు ఉన్న ఆ సమయంలో అతి చిన్న వయసులోనే మంత్రి అయిన చంద్రబాబు తరువాత కాలంలో అంచెలంచెలుగా ఎదిగారు. 1983లో కాంగ్రెస్ నుంచి ఓడిపోయిన తరువాత టీడీపీలో చేరిన చంద్రబాబు పార్టీలో కీలకమైన నేతగా ఎదిగారు. 1995 ఆగస్టు సంక్షోభం తరువాత నాటకీయ పరిణామాల మధ్య సెప్టెంబర్ 1న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అప్పుడు చంద్రబాబుతో విభేదించిన కుటుంబ సభ్యులు తరువాతి కాలంలో ఆయన నాయకత్వాన్ని అంగీకరించేలా పార్టీని పటిష్ట స్థితిలో నిలిపారు. 1995లో చంద్రబాబు తొలిసారి ముఖ్యమంత్రి అయిన సమయంలో టీడీపీ శాసనసభాపక్ష నేతగా ఆయన పేరును తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రతిపాదిస్తే, ఇప్పుడు ఎన్డీఏ పక్ష నేతగా చంద్రబాబు పేరును బలపరుస్తున్నట్లు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి వెంకటేశ్వరరావు భార్య పురంధేశ్వరి ప్రకటించడం విభేదాలు వీడి అందరినీ కలుపుకుపోయే చంద్రబాబు తత్వానికి నిదర్శనం. ముఖ్యమంత్రి హోదాతో తిరుగులేని అధికారం అనుభవించాక ప్రతిపక్ష నేతగా సమర్థవంతంగా కొనసాగగలగడం అనుకున్నంత తేలిక కాదు. ఓటమిని అంగీకరించి ప్రజా తీర్పును హుందాగా స్వీకరించి ప్రతిపక్షంలో కూర్చుని మర్యాదపూర్వకంగా వ్యవహరించడం అందరికీ ఆచరణ సాధ్యం కాదు. కాని చంద్రబాబులో గెలుపోటములను ఒకేలా చూడగల స్థితప్రజ్ఞత ఉంది. దానికి తోడు అంతులేని సహనం, పరిస్థితులకు తల వంచకుండా పోరాడే తత్వం చంద్రబాబును ఒకే ఒక్కడుగా నిలిపాయి.
మళ్లీ రూలర్గా మార్చాయి. ఇప్పటిదాకా చంద్రబాబు 14 ఏళ్లు సీఎంగా ఉంటే 15 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయనెప్పుడూ ప్రజలకు అందుబాటులోనే ఉంటారు. క్రియాశీల రాజకీయవేత్తగానే ఉంటారు. నిత్యం వార్తల్లోనే ఉంటారు. అందుకే వర్తమాన రాజకీయాల్లో చంద్రబాబు సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడిగా గుర్తింపు పొందారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగాను, నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను చంద్రబాబు పాలనాపరంగా గత విధానాలను బ్రేక్ చేశారు. ప్రజల వద్దకే పాలన అందించారు. తుఫాన్లు, ఇతర ప్రకృతి విపత్తుల సమయంలో ఆఫీసుకు పరిమితం కాకుండా స్వయంగా రంగంలోకి దిగి క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలించి సహాయక కార్యక్రమాలు యుద్ధ ప్రాతిపదికన చేపట్టేలా మార్గదర్శనం చేశారు. అలాగే దేశ విదేశాలు తిరిగి రాష్ట్రానికి పెట్టుబడుల వర్షం కురిపించారు. 1996లో కోనసీమ తుఫాన్ సమయంలోనూ, 2014, 2019 మధ్య హుద్హుద్, తిత్లీ వంటి తుఫాన్ల సమయంలోనూ చంద్రబాబు పనితీరు దేశంలోనే ట్రేడ్ మార్కుగా నిలిచింది. సంక్షోభం నుంచి అవకాశాలు సృష్టించుకోవాలని తరచూ చెప్పే చంద్రబాబు స్వయంగా ఆచరించి చూపారు. 2014లో రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయి 16,000 కోట్ల ఆర్థిక లోటుతో ఉన్న రాష్ట్రాన్ని పెట్టుబడులకు స్వర్గధామంగా మార్చారు. రాజధానికి భూసేకరణ ఊహించనంత వేగంగా సచివాలయం, హైకోర్టు, అసెంబ్లీ నిర్మాణం, కియా వంటి భారీ పరిశ్రమల ఏర్పాటు, వేల కోట్ల పెట్టుబడులు, పోలవరం నిర్మాణం, పట్టిసీమ పూర్తి చేయడం, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు వంటివి చంద్రబాబు విజయాలుగా టీడీపీ ప్రచారం చేస్తోంది. 2014, 2019 మధ్య పెన్షన్ల పెంపు, చంద్రన్న కానుక, పసుపు కుంకుమ వంటి పథకాల అమలుతో సంక్షేమాన్ని పట్టించుకోరన్న విమర్శలను చంద్రబాబు తిప్పికొట్టారు. అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి మేలు కలయికతో చంద్రబాబు పాలనలో నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణం సరైన తీరులోనే సాగుతోందన్న అభిప్రాయాన్ని కలిగించారు. కానీ 2019 ఎన్నికల తరువాత అంతా మారిపోయింది. టీడీపీ అనూహ్య ఓటమి ఆ పార్టీకి తీవ్ర నష్టం కలిగించింది. పార్టీ అధినేతగా వ్యక్తిగతంగా చంద్రబాబు అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. కానీ అన్ని అడ్డంకులను అధిగమించి ఫీనిక్స్ పక్షిలా తిరిగి లేచారు. టీడీపీ చరిత్రలోనే ఎన్నడూ ఎరుగని ఘన విజయం సాధించి సగర్వంగా నాలుగోసారి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు.
గతంలో 3 సార్లు ముఖ్యమంత్రి అయినప్పటికీ చంద్రబాబు 4.0 పై ఇంతకు ముందు ఎన్నడూ లేనట్టుగా ఇప్పుడు అందరి దృష్టి నెలకొంది. విభజన జరిగిన 10 ఏళ్ల తర్వాత కూడా రాజధాని నిర్మించుకోలేకపోయిన రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ను చంద్రబాబు ఏ రకంగా అభివృద్ధి చేస్తారన్నది ఆసక్తిగా మారింది. అతిరథ మహారథుల మధ్య ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నవ్యాంధ్రను నవశకంలోకి నడిపిస్తారని ప్రజలు నమ్ముతున్నారు. కేంద్రంలోనూ కీలక శక్తిగా మారడంతో పాలనను పరుగులు పెట్టించి దేశంలో ఆంధ్రప్రదేశ్ ను అగ్రభాగాన నిలబెట్టగల సత్తా చంద్రబాబుకుందని భావిస్తున్నారు. అయితే మేనిఫెస్టోలో చెప్పినట్టు సూపర్ 6 అమలు చేస్తూ లోటు బడ్జెట్ రాష్ట్రాన్ని గాడిన పెట్టడానికి చంద్రబాబు చాలా శ్రమ పడాల్సి వస్తుందన్న అభిప్రాయం నెలకొంది.
సంక్షోభాలను ఎదుర్కోవడం, వాటి నుంచి అవకాశాలను సృష్టించుకుని అద్భుతాలు సృష్టించడం చంద్రబాబుకు కొత్త కాదు. నవ్యాంధ్రప్రదేశ్కు రెండోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు తన పాలనా అనుభవంతో గతంలోలానే నవ్యాంధ్ర నడకా నడతను తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజాపాలన కొనసాగిస్తామని, ప్రతి అడుగు ప్రజల కోసమే వేస్తామని చంద్రబాబు చెబుతున్నారు. తాను మారిన మనిషినని, కొత్త చంద్రబాబును చూస్తారని ఎన్నికల్లో గెలిచిన దగ్గర నుంచి చంద్రబాబు అంటున్నారు. సంక్షేమ పథకాల అమలులో వెనక్కి తగ్గబోమని చెప్పడమే చంద్రబాబు ఉద్దేశం కావచ్చు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రజలు ఇచ్చిన తీర్పును నిలబెట్టుకుని గౌరవించే బాధ్యత తనకుందని సీఎం అన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ హామీ ఇస్తున్నా, సీఎం వస్తున్నాడంటే చెట్లు కొట్టేయడం, లేకపోతే రోడ్లు మూసేయడం, షాపులు బంద్ చేయడం, పరదాలు కట్టుకోవడం అవన్నీ ఉండవు. సీఎం కూడా ఒక మామూలు మనిషే, మామూలు మనిషిగానే వస్తా, అందరితో కలిసి ఉంటాం.
అమరావతిని రాష్ట్ర రాజధానిగా తీర్చిదిద్దుతామని చంద్రబాబు స్పష్టం చేశారు. ఇప్పటికే అమరావతిలో పనులు ఊపందుకున్నాయి. సగంలో ఆగిపోయిన భవనాల నిర్మాణాలు మొదలవుతున్నాయి. అమరావతి అంతటా రాజధాని హడావిడి కనిపిస్తోంది. విశాఖను ఆర్థిక రాజధానిగా మారుస్తామన్న చంద్రబాబు అందరూ కలిసి నవ్యాంధ్ర పునర్నిర్మాణం కోసం పనిచేయాలని కోరారు. విభజన బాధిత రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ను గాడిన పెట్టడానికి భారీగా పెట్టుబడులు కావాలి. పారిశ్రామికవేత్తలకు రాష్ట్రంపై నమ్మకం కలిగించాలి. రాజధాని నిర్మాణాన్ని నిరంతరాయంగా కొనసాగిస్తూనే ఇచ్చిన మాట తప్పకుండా సూపర్ 6 సంక్షేమ పథకాలను చెప్పినట్టుగా అమలు చేయాలి. పోలవరం పూర్తి చేయాల్సి ఉంది. అయితే వీటన్నింటికీ నిధుల సేకరణ చంద్రబాబుకు అతిపెద్ద సవాల్గా మారనుంది.
మన రాజధాని అమరావతి, అమరావతి రాజధాని.
విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా, ఒక ప్రత్యేకమైన సిటీగా, ఆధునికమైన నగరంగా తయారు చేసుకుందాం. దాన్ని ఎప్పుడు కూడా నేను కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కూడా గుర్తుపెట్టుకున్నాను.
చంద్రబాబు 4 దశాబ్దాల రాజకీయ అనుభవం, అభివృద్ధిపై అవగాహన, పెట్టుబడులు తెచ్చే సమర్థత, జాతీయ అంతర్జాతీయ సంస్థలు ఏపీ వైపు చూడగలిగేలా చేసేలా నైపుణ్యం నవ్యాంధ్రకు కొత్త చరిత్ర రాస్తాయన్న అభిప్రాయం నెలకొంది. జనసేన, బీజేపీకి కేబినెట్లో చోటు కల్పించిన చంద్రబాబు కూటమిగా కలిసి పనిచేస్తామన్న సంకేతాలు అందించారు. 5 ఏళ్లుగా గడ్డుకాలం ఎదుర్కొన్న టీడీపీకి చంద్రబాబుకు ఇప్పుడు పరిస్థితులన్నీ అనుకూలంగా మారాయి. ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించడంతో పాటు జాతీయ స్థాయిలోనూ చంద్రబాబు కింగ్ మేకర్ అయ్యారు. ఎన్డీఏ ప్రభుత్వం పయనం సాఫీగా సాగాలంటే ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు రాష్ట్రానికి కోరేవన్నీ అందించాల్సిన పరిస్థితి కేంద్రానిది. 1998, 1999లో కేంద్రంలో కింగ్ మేకర్గా ఉన్నప్పటికీ ఇప్పటికీ చంద్రబాబుకు బలం తగ్గినప్పటికీ ప్రస్తుతం టీడీపీకి ఉన్న 16 మంది ఎంపీల సంఖ్య ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో చిన్న విషయం కాదు. అందుకే బడ్జెట్ కేటాయింపుల్లోనూ, పరిశ్రమల ఏర్పాటులోనూ, నిధుల మంజూరులోనూ, పోలవరం రాజధాని నిర్మాణాలకు సహకారం అందించడంలోనూ కేంద్రం నుంచి ఆశించినట్టుగానే ఏపీకి చంద్రబాబుకు సహకారం అందే అవకాశం ఉంది.
పార్లమెంట్ ఎన్నికల్లో కాదు, అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే 95,000 ఓట్ల మెజారిటీతో గెలిపించారు. గాజువాక 95,000 ఓట్ల మెజారిటీతో గెలిపించారు. ఈ విషయాలు నేను పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు, పురంధేశ్వరి గారు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఇచ్చిన మ్యాండేట్ వల్ల ఢిల్లీలో మమ్మల్ని అందరూ గౌరవించే పరిస్థితికి వచ్చారు. మీ గెలుపు వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్ట పెరిగింది, గౌరవం పెరిగింది, మనకు కూడా గౌరవం పెంచుకునే పరిస్థితికి వచ్చాం.
ఎన్నికలకు ముందు టీడీపీ, జనసేన, బీజేపీతో పొత్తు విషయంలో చంద్రబాబు ఎంత వ్యూహాత్మకంగా వ్యవహరించారో, ఎన్నికల్లో గెలిచి కేంద్రంలో బీజేపీ తరువాత అతిపెద్ద పార్టీగా నిలిచిన తరువాత కూడా అంతే తెలివిగా అడుగులు వేశారు. ఎన్డీఏలోనే కొనసాగడం ద్వారా రాష్ట్రానికి కావాల్సినవి సాధించుకునే వ్యూహంలో తొలి విజయం సాధించారు. ప్రమాణ స్వీకారానికి మోదీ సహా బీజేపీ పెద్దలు హాజరు కావడంతో చంద్రబాబుకు టీడీపీకి కేంద్రం ఎంత విలువ ఇస్తుందో దేశానికి అర్థమైంది. రాష్ట్రంలో వీలైనంత వేగంగా అనుకూల పరిస్థితులు సృష్టించి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆకర్షించడానికి మార్గం సుగమం అయ్యింది. అలాగే రాష్ట్ర మంత్రివర్గ కూర్పులోనూ చంద్రబాబు సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేశారు. ఈ ప్రభుత్వం అందరిది అనే నమ్మకం కల్పించారు. ఇక ఎన్నికల హామీలు అమలు చేస్తూ, సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ నవ్యాంధ్రకు చంద్రబాబు సరికొత్త చరిత్ర ఎలా లిఖిస్తారన్నది చూడాల్సి ఉంది.